Hi friends, welcome to M S Beekeeping. నేను మీ సార్. నైట్ హనీ ఎక్స్ట్రాక్టర్ తీసుకువచ్చే వరకు నైట్ లెవెన్ అయింది. హనీ ఎక్స్ట్రాక్ట్ చేయాలి అని వెళ్ళాలనుకుంటున్నాం కాబట్టి మనకి ఏమేమి కావాలో ఎక్విప్మెంట్ అంతా ఒక పెట్టి మీకు చూపిస్తున్నా ఫ్రెండ్స్. చూస్తున్నారా మన ఎక్విప్మెంట్ ఇదంతా ఎలా ఎంత ఉందో చూడండి. ఇక్కడ ఒకటి మన దగ్గర ఒక నెట్ ఉంది. ఈ నెట్ ఎందుకంటే హనీ బీస్ అన్ని మనం హనీ ఎక్స్ట్రాక్ట్ చేస్తుంటే లోపలికి వచ్చి కుట్టకుండా కాబట్టి ఒక నెట్ తీసుకున్నాం మనం. అలాగే ఒక చిన్న గౌర, లాస్ట్కు హనీ అన్నది బయటికి తీస్తుంటే కొంచెం చెత్త పార్టికల్స్ ఉంటాయి కదా ఫ్రెండ్స్, అది ఆ ఇన్న జాలి ఆగిపోవడానికి ఒకటి తీసుకున్నాం ఫ్రెండ్స్. దీని కాస్ట్ వచ్చేసి మనకు హండ్రెడ్ రూపీస్ పడ్డాయి ఫ్రెండ్స్ ఈ జాలికి. అలాగే ఒక టూల్ కిట్ ఫ్రెండ్స్. ఈ టూల్ కిట్ ఎందుకంటే మన ఫ్రేమ్స్ తీయడానికి ఈజీగా ఉండడానికి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇట్లా తీస్తుంటే రావు కదా ఫ్రెండ్స్, అతుకుంటాయి కాబట్టి తీ అప్పుడు తీసేటప్పుడు ఇది యూజ్ అవుతుంది. అలాగే ఒక నైఫ్ ఫ్రెండ్స్, కత్తి. హనీ క్లోజర్ సెల్స్ ఉంటాయి కదా ఫ్రెండ్స్, అది పైన లేయర్ కట్ చేయడానికి ఒక చిన్న కత్తి తీసుకున్నాం. ఇది మనకు వచ్చేసి ఫిఫ్టీ రూపీస్. ఈ టూల్ కిట్ వచ్చేసి మనకు హండ్రెడ్ రూపీస్ పడ్డాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నెక్స్ట్ ఇది గౌరా. లాస్ట్కి క్యాప్ తీస్తుంటే హనీ వెళ్తాయి కదా ఫ్రెండ్స్ బయటికి. అంటే హనీ ఎక్స్ట్రాక్టర్ మిషన్లోకి వెళ్ళి చిన్న క్యాప్ ఉంటుంది, తీసినాక కింద వేస్ట్ కాకుండా హనీ గౌరవ పెట్టాలి ఫ్రెండ్స్. కాబట్టి గౌరవ వేసుకున్నాం. ఇది మనకు వచ్చేసి fifty rupees. Next face masks friends, face మాస్క్లు రెండు తీసుకున్నాం. రెండు తీసుకువెళ్దాం. ఎందుకంటే బీస్ అనే మనం హనీ ఎక్స్ట్రాక్ట్ చేస్తుంటే దులుపుతాం కదా, దులిపే టైంలో ఆ బీస్ అనే ఫేస్ మీద అటాక్ చేస్తాయి కాబట్టి ఇది పట్టుకోపోవాలి ఫ్రెండ్స్, కాబట్టి తీసుకువెళ్తున్నాం. అలాగే నెక్స్ట్ సెల్ఫీ స్టిక్ ఫ్రెండ్స్ మనది. నెక్స్ట్ అలాగే ట్రైపోడ్. నెక్స్ట్ ఈ హనీ ఎక్స్ట్రాక్టర్. ఈ ఎక్స్ట్రాక్ట్ ఎలా చేయాలో మీకు వీడియోలో చూపిస్తాను, మొత్తం వీడియో చూడండి ఫ్రెండ్స్. నెక్స్ట్ అలాగే ఒక హనీ తీసుకురానికి ఒకటి చిన్న ఒకటి డబ్బా తీసుకువెళ్తున్నాం ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఇది కూడా. సో ఫ్రెండ్స్ ఇప్పుడు మనం ఇక బయలుదేరదాం. మన స్కూటీ మీద హనీ ఎక్స్ట్రాక్టర్ అయినా కట్టుకొని బయలుదేరదాం. ఓకే ఫ్రెండ్స్ మరి. సో ఫ్రెండ్స్ మన కావాల్సిన ఎక్విప్మెంట్ అంతా తీసుకొని మన బైక్కి ఇక్కడ ఎక్విప్మెంట్ ఇడబెట్టిన ఫ్రెండ్స్, బైక్ ఇక్కడ కట్టిన మన హనీ ఎక్స్ట్రాక్టర్ అన్నది సంబంధించిన ఎక్విప్మెంట్ అంతా తీసుకొని నేను బయలుదేరుతున్నా చూడండి.